ఆంధ్రప్రదేశ్ మన హిందూ బంధువుల పైన జరుగుతున్న అన్యాయానికి వాళ్ళ పైన అక్కడున్న ఇస్లామిక్ జిహాదీలు చేస్తున్న దౌర్జన్యానికి నిరసనగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాం ప్రతి ఒక్కరు ఒకటి ఆలోచించండి ఏదో బంగ్లాదేశ్ లైతుంది అవుతుంది మనకెందుకులే అని చెప్పి ఊరుకోకండి దయచేసి ప్రతి ఒక్క హిందూ సరిహద్దులో బయట జరిగింది రేపు మా ఇంట్లో జరిగే ప్రమాదం కూడా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మేలుకోండి నేను ఈ సోకాల్ సెక్యులర్ వీళ్ళందరినీ అడగాలనుకుంటా అసలు నిజంగా కూడా మీకు చెవులు వినిపిస్తున్నాయా కళ్ళు కనిపిస్తున్నాయా ఎక్కడో హమాస్ లో ఎవరో చచ్చిపోతే సేమ్ హమాస్ అని చెప్పి రోడ్ల మీద తిరిగిండ్రు ఈ రోజు బంగ్లాదేశ్ హిందూ సమాజం నుంచి అన్యాయం జరుగుతుంది కోసము ఒక వర్గం మాత్రమే కనిపిస్తుందా హిందువులు కనిపించట్లేదా ఒకటి గుర్తు పెట్టుకోండి ఈ రోజు ప్రపంచం అంతా ఇంత శాంతిగా ఉంది అని అంటే అది కేవలం మన హిందువు వల్లనే మన పెద్దలు మనకు నేర్పించిండ్రు ఇసుంటా అంటే ఇల్లంతా మనం బుద్ధి చెప్పాలి ఇప్పటికైనా మేలుకోండి బంగ్లాదేశ్ హిందువుల కోసం కాదుకున్న మన భారతదేశంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరి కోసం నీ ఇంటని లక్ష్మి నీ బిడ్డ మంచిగా ఉండాలి ఉండాలి సంతోషంగా బొట్టు పెట్టుకోవాలి పొద్దున లేసే దేవుడికి పూజ చేయాలి ప్రశాంతంగా గడప బయటికి పోయిన వాళ్ళు ఇంటికి మంచిగా రావాలి అని అంటే హిందువుల మేలుకోండి ఇప్పటికైనా సరే మేలుకోండి కేవలం ఏదో జరిగినప్పుడు బయటికి రావడం కాకుండా ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటిని పరిరక్షించుకుంటే మంచిది జై హింద్